వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లకు తమ పార్టీ వ్యతిరేకం కాదని, మతం ఆధారంగా కోటాలు కేటాయించడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని బీజేపీ రాష్ట అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్లో కోత విధించి మతపరమైన రిజర్వేషన్ కేటాయించాలనే కాంగ్రెస్ పార్టీ అజెండాను ఆమోదించబోమని అన్నారు. ఈరోజు పెద్దపల్లిలో ఏర్పాటు చేసిన బీజేపీ కార్యకర్తల సమావేశానికి రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎరువుల విషయంలో కాంగ్రెస్ పార్టీకి సరైన ప్రణాళిక, నియంత్రణ లేకపోవడం వల్లనే రాష్టంలో యూరియా కొరత ఏర్పడిందన్నారు. కేంద్ర ప్రభుత్వం గత ఏడాది కంటే ఎక్కువగా యూరియా కోటా పెంచినా ఎందుకు కొరత వచ్చిందో ప్రభుత్వమే సమాధానం చెప్పాలన్నారు. ఎరువుల విషయంలో దళారీ వ్యవస్థను ప్రోత్సహించడం వల్లనే రైతులకు ఎరువుల కష్టాలు వచ్చాయన్నారు.
కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అన్నది, మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి. భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో బిల్లు పెడితే మేము పూర్తిగా మద్దతు చేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాంట్లో పది శాతం ముస్లింలకు ఇస్తామంటే భారతీయ జనతా పార్టీ మతం ఆధారమైనటువంటి యొక్క రిజర్వేషన్ ను వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఆ నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో అవి మొత్తం కూడా బీసీలకి అందాలి, వేరే వాళ్లకు చెందడానికి వీల్లేదు.